మల్లిక గౌతమ్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, మీరు ఎందుకు బాధపడుతున్నారో నాకు తెలుసు అని చెప్పి అంటుంది. దాంతో గౌతమ్ అయితే తెలుసా, ఎందుకు చెప్తావా అని చెప్పి అడుగుతాడు. అవును, ఎందుకంటే మీరు మీ అమ్మాయి ఎక్కడ ఉందో కనిపించడం లేదని బాధపడుతున్నారు అంతే కదా, మీ అమ్మాయి ఎక్కడ ఉందో నాకు తెలుసు అని చెప్పి మల్లిక అంటుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నీకు తెలుసా అని చెప్పి అడుగుతాడు. అవును, మీ అమ్మాయి ఎక్కడ ఉందో తెలుసు, మీ అమ్మాయి ఎలా ఉంటుందో కూడా తెలుసు, మీ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలుసు అని చెప్పి మల్లిక అంటుంది. అది వినగానే గౌతమ్ అయితే అవునా, ఎవరు మా అమ్మాయి ఎక్కడ ఉంది అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. అది వినగానే మల్లిక అయితే మరెవరో కాదు, ఆ అమ్మాయిని నేనే అని చెప్పి అంటుంది. అది వినగానే ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. ఇక ఆ గుడిలో గంటలు అయితే మోగుతూ ఉంటాయి. ఇక శివయ్య పలికినట్లుగానే గౌతమ్కి అనిపిస్తూ ఉంటుంది. అవును, మీ అమ్మాయిని నేనే అని చెప్పి అంటుంది. అది విని గౌతమ్ షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. మీకు ఇంకా అర్థం కావట్లేదా, మీరు వెతుకుతున్న అమ్మాయిని నేనే, నేనే మీ కూతుర్ని అని చెప్పి అంటుంది. అది విని గౌతమ్ అయితే మల్లికాని ఒక్కసారిగా దగ్గరకు తీసుకొని కన్నీళ్లు కార్చుతూ నువ్వేనా, నిజంగా నువ్వేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, నేనే మీ కూతుర్ని అని చెప్పి అంటుంది. దాంతో గౌతమ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక మల్లికని దగ్గరకు తీసుకొని ఎప్పుడు నేను నీకు దూరం కానమ్మా, ఇంకెప్పుడు దూరం కాను, ఎప్పుడు కూడా మనం ఇలా కలిసే ఉంటామని చెప్పి మల్లికాని ఆరాధిస్తూ ఉంటాడు. అది చూసి మల్లిక కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా గౌతమ్ తన కూతుర్ని చేరుకుంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.